ప్రజలందరికీ కూడా మీర్పేట పోలీస్ స్టేషన్ నుంచి మీర్పేట పోలీస్ స్టేషన్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు పదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి తరుణి హెల్త్ ఫార్మసీ వాళ్ళకి ఈ శుభాకాంక్షలు తెలుపుతూ వారు గత పది సంవత్సరాలుగా వినియోగదారులకు ఇస్తున్నటువంటి సేవలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి తరుణి హెల్త్ ఫార్మసీ వాళ్ళు మరిన్ని చోట్ల బ్రాంచెస్ పెట్టి బ్రాంచెస్ పెట్టాలని పెట్టుకొని వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగాలని అదేవిధంగా వాళ్ళకు వచ్చే షాపులకు వచ్చే వినియోగదారులందరికీ కూడా మంచి సర్వీస్ అందియాలని మొత్తం కూడా అదేవిధంగా ఉపాధి ఎక్కువ మందికి కల్పిస్తున్నారని చెప్తున్నారు. అట్నే వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలని ఎక్కువ మందికి వినియోగదారులకు కూడా మంచి సేవలు అందించాలని మరింత ముందుకు ఎదగాలని భవిష్యత్తులో వారు ఇంకా మరి బ్రాంచీలు పెట్టాలని కోరుకుంటూ మరొకసారి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతూ తెలుపుతున్నాను.